పత్రికలు కాస్త వాస్తవాలు చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఎవరికి ఏ పార్టీకి కొమ్ము గాయమని నేను కోరడం లేదు, కానీ వాస్తవాలు కొన్ని ప్రజలకు తెలియాల్సింది. ఉదాహరణకి ఇప్పుడు బీహార్లో జరుగుతూ ఉంది. గత కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని దశాబ్దాలు ఈ దేశాన్ని పాలించి అన్ని ప్రజాస్వామ్య వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి ప్రజాస్వామ్య విలువల్ని తుంగలో దొక్కి చెప్పిన పార్టీ ఇవాళ SIR తీసుకొచ్చి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, అది ఒక రాజ్యాంగ వ్యవస్థ, సపరేట్ వ్యవస్థ చేస్తుంటే విమర్శించాలా? దానికి ఒక కొన్ని ఉన్నాయి, అఫిడవిట్ వేయాలా, అఫిడవిట్ సంతకం చేసి అఫిడవిట్ వేయాలి. ఎలక్షన్ కమిషన్ అడుగుతుంది రాహుల్ గాంధీని, అయ్యా నువ్వు ఓట్ చేయరు అంటున్నావు కదా, నీకు ఎక్కడ అభ్యంతరాలు ఉన్నాయో ప్రజాస్వామ్యంలో నువ్వు అఫిడవిట్ సంతకం పెట్టు, ప్రమాణం చేయి, ప్రమాణం చేసి ఏవైతే నిబంధనలు ఉన్నాయో దాని ప్రకారం నువ్వు చెయ్యి, చేస్తే మేము దాన్ని ఖచ్చితంగా తనిఖీ చేస్తాం, విచారణ చేపడతాం, ఏదైనా తప్పులు లొసుగులు ఉంటే వాటిని సరి చేసుకుంటామని చెప్పి. కానీ రాజ్యాంగంలో ఉంటున్న వ్యవస్థలో ఉంటున్న కొన్ని లొసుగులను అద్దం పెట్టుకుని నేరుగా ఇవాళ, ఎందుకంటే ఎన్నికల్లో ప్రజాస్వామ్యయుతంగా గెలవలేకపోయారు, ఈవీఎంలు అన్నారు, వాళ్ళు గెలిచిన రాష్ట్రాల్లో ఈవీఎంలు మరి పనిచేయలేదా? గెలిచినప్పుడేమో మా పట్ల ప్రజల్లో ఆదరణ ఉంది, ప్రజలు మాకు ఓట్లు వేశారు, మమ్మల్ని మా పనితీరు నచ్చింది కాబట్టి మమ్మల్ని అధికారంలో తీసుకొచ్చారు. ఓడిపోయినప్పుడు మాత్రం ఈవీఎంలను తప్పు పట్టే ప్రయత్నం చేశారు. ఇవాళ అన్ని రాష్ట్రాల్లో ఓడిపోతున్న నేపథ్యంలో తీసుకొచ్చి మొన్న ఓటు చోరీని తీసుకొస్తున్నారు. మీరు అది చూస్తే రాయ్బరేలీలో కానీ, వయనాడులో కానీ, లేదా అఖిలేష్ యాదవ్ కూడా మాట్లాడుతుంటారు, ఆయన నియోజకవర్గం మెయిన్పూర్లో కానీ అనేక రకాలైన దొంగ ఓట్లు, ఫేక్ ఓటర్లు బయటపడిన విషయం మనకు అర్థమవుతుంది. అంటే ఇన్నాళ్ళు వీటి కారణంగా గెలుస్తూ వచ్చారు. వాటిని సరిచేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఉంది. అది చేస్తున్నప్పుడు ప్రజల్లో అపోహలు సృష్టించడం, అసత్య ప్రచారాలు చేయడం, రాజ్యాంగబద్ధ వ్యవస్థలు నిర్వీర్యం చేసే పని ఇవాళ చేస్తున్నప్పుడు దాన్ని పత్రిక ఖచ్చితంగా పత్రిక ప్రజలకు వాస్తవాల్ని తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు మీకు అభ్యంతరం ఉంటే అఫిడవిట్ మళ్ళీ చాలా స్పష్టంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్తున్నారు. దాన్ని పక్కన పెట్టేసి ఆయన మీద నేరారోపణ చేయడం, బీజేపీతో కుమ్మక్కయ్యారు, దాని కారణంగా వస్తున్నాయని చెప్పడం, అది సరే ప్రజలు వాటిని ఏ రకంగా స్పందిస్తున్నారు అనేది రాబోయే ఎన్నికల్లో అర్థమవుతుంది. బీహార్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఓటమి ఖాయం కాబట్టి బీహార్ ఎన్నికల గురించి మాట్లాడుతుంది. దాని తర్వాత వెస్ట్ బెంగాల్ వాళ్ళకి అత్యంత అవసరమైంది.